టాపిక్ నల్ల బ్యాగ్ ఎవరిదంటున్నా
యా, నల్ల బ్యాగ్ ఎవరిదంటున్న కేటీఆర్.
ఐస్ గారు, మొత్తానికి కేటీఆర్ గారి ట్వీట్స్ అట్లాగే కాంగ్రెస్ పార్టీ కామెంట్స్ మధ్య మంచి ఆసక్తికరమైనటువంటి అంశాలన్నీ కూడా చోటు చేసుకున్నట్టున్నాయి. ఒక నల్ల బ్యాగ్ పెట్టారు, అది ఏంటి అని వీళ్ళు అడగటం, అది నల్ల బ్యాగులో దాంట్లో డబ్బులు అని ఏదైతే ఓటుకు నోటు కేసు అంశాన్ని తీసుకురావటం, లేదు లేదు ఓటుకు నోటు కేసు బ్యాగ్ కాదు ఇది, ఇక్కడ ఈ కారు రేసుకు సంబంధించినటువంటి డబ్బులు, ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి సీడీలు, అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు చెందినటువంటి డబ్బులు, ఔటర్ రింగ్ రోడ్డుకు చెందినటువంటి డబ్బులు అని దీని మీద మరలా వీళ్ళు ఇంకొక చమత్కారాన్ని చేయటం, ఇవన్నీ చూస్తూ ఉంటే కాస్త ఆశాజనకంగా ఆశ్చర్యకరంగా ఉంది. ఈ నేపథ్యంలో ఇంకొక ట్విస్ట్ కూడా జరిగింది. ఒక ఒక రాష్ట్రానికి ఆరుగురు సీఎంలు అని చెప్పని ఇంకొక కామెంట్ కూడా కేటీఆర్ గారు ఇంకొక ట్వీట్ కూడా చేశారు.
కేటీఆర్ చేశారు.
ఆ కామెంట్లో ఎవరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా వాళ్ళ బ్రదరు తిరుపతి రెడ్డి కూడా ఆయన కూడా ఒక ముఖ్యమంత్రి అని చెప్పని ఆయన ఇంకొక అంశాన్ని కూడా చేయటం జరిగింది.
అవును.
దానికి ఒక విజువల్ కూడా యాడ్ చేశారు. అది కూడా కొంచెం స్పైసీగా కాస్త ఆశాజనకంగా ఉంది.
యా,
ఒక్కసారి ఆ వీడియో ప్లే చేయండి. ప్లే ఆ వీడియోస్. ఆయన ముఖ్యమంత్రి గారి తమ్ముడు తిరుపతి రెడ్డి గారు. ఇది ఏదో స్కూల్లో జరిగినటువంటి ఫంక్షన్ అనుకుంటా.
ఆయనకి పోలీసులు గౌరవ వందనం.
ఆ స్కూల్లో ఫంక్షన్కి ఆ స్టూడెంట్స్, ఆ స్కూల్ స్టూడెంట్స్ వాళ్ళు గౌరవాన్ని తెలియజేశారు.
అవును
అయితే ఆయనకున్న సెక్యూరిటీ వాళ్ళతోటి కొద్దిగా వాళ్ళు కూడా ఉన్నట్లున్నారు దాంట్లో. సరే, స్కూల్ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు దాంట్లో యాజ్ ముఖ్యమంత్రి బ్రదర్గా వాళ్ళ ఇవ్వటంలో తప్పు లేదేమో అని అనుకుంటున్నాను నేనైతే. బట్ ఇవి కొంచెం ప్రజలకి ఏ రకమైన మెసేజ్ని ఇస్తాయి అనేది ఇంపార్టెంట్.
అవును
ముఖ్యమంత్రి గారి గతంలో కూడా మా తమ్ముళ్ళు ప్రమేయం దీంట్లో చాలా తక్కువగా ఉండిద్ది అన్నారు. అందులో ఒకరిద్దరు ప్రమేయం తక్కువగా ఉంది, కానీ ఒకరిద్దరు ప్రమేయం రాష్ట్ర రాజకీయాల్లో, రాష్ట్ర వ్యాపార అంశాలలో, Hyderabad భాగ్యనగర అంశాలలో వాళ్ళ ప్రమేయం చాలా సందర్భాల్లో, చాలా ప్రదేశాలలో చాలా ఎక్కువగా ఉంది అనేది ఇప్పుడు బిజినెస్ సర్కిల్స్లో వినిపిస్తున్నటువంటి మాట. సరే, వాటికి సంబంధించి పూర్తి అంశాలు, ఆధారాలు మన దగ్గర లేవు, కానీ జరుగుతున్న చర్చలు అయితే ఉన్నాయి. బట్ వాటికి సంబంధించినప్పుడు ఆ డిస్కషన్ ఉన్నప్పుడు మనం మాట్లాడొచ్చేమో కానీ, బట్ ఇప్పుడైతే ఆయన గౌరవ వందనాన్ని ఆ కాలేజీ స్కూల్ వాళ్ళు ఇచ్చారు, దాంట్లో తీసుకోవటంలో తప్పు లేదు. బట్ ఆయనకి సీఎం బ్రదర్గా సెక్యూరిటీ ఉండేది కాబట్టి ఆ సెక్యూరిటీ వాళ్ళు ఉన్నట్టున్నారు పక్కన. ఏ ఏంటండి అజిత్ గారు, మొత్తానికి అది అసలు ఎటెటో వెళ్తున్నాయి, ఏమేమో జరుగుతున్నాయి, ఏంటి అసలు మొత్తం ఎవరికి ఎవరు ఫైట్ చేస్తున్నారు?
అజిత్ గారు
Vamsi గారు, అంటే ఒకటి ఇక్కడ తిరుపతి రెడ్డి గారికి సంబంధించి అక్కడ ఆ స్కూల్కి సంబంధించి ఎన్సీసీనో అలాంటి ఒక ప్రోటోకాల్ ఉంటుంది కదా వంశీ గారు, ఎన్సీసీ ట్రైనింగ్లో వీటిల్లో అదంతా కూడా అక్కడ చూపించినట్టున్నారు. అది మనకి చూస్తే ఏదో వైస్రాయి ఆ కాలం నాటి ఒక ప్రోటోకాల్ లాగా మనకి కనిపిస్తోంది. ఇది ఒకటి. ఫస్ట్ ఒకటి, నిన్న ఏసీబీ విచారణకి వెళ్ళొచ్చిన తర్వాత కేటీఆర్ గారు ఒక బ్లాక్ బ్యాగ్ని ట్వీట్ చేసి, నేను అక్కడికి ఏసీబీ కార్యాలయానికి వెళ్తే మూలలో ఒక బూజు పట్టిన నల్ల బ్యాగ్ కనిపించింది, ఇందులో ఏముంది అని అని చెప్పి ట్వీట్ చేశారు వంశీ గారు. అంటే ఆ బ్యాగ్ నల్ల బ్యాగ్ అని అనేది ఆ రోజు యాక్చువల్గా ఆ ఓటుకు నోటు కేసుకు సంబంధించి వాడిన బ్యాగ్ వంశీ గారు. ఆ బ్యాగ్ ఫోటో తీసి ట్వీట్ చేసి అక్కడ మూలలో కనిపించి బూజు పట్టింది. అంటే ఆ కేసును మొత్తం కూడా మూల పెట్టేశారు, బూజు పట్టించారనే ఒక వెటకారంతో ఆ సెటైరికల్గా అది పెట్టారు వంశీ గారు. నిజంగానే ఫన్నీగా ఉంది, సెటైర్ బాగానే ఉంది. ఆ నేపథ్యంలో వెంటనే ఆ నల్ల బ్యాగ్ చూసి మీకు తెల్లమొఖం వేసుకో తెల్లమొఖం వచ్చేసిందా, ఎందుకంటే ఆ నల్ల బ్యాగ్లో ఉన్నది ఫార్ములా ఈకి సం ఫార్ములా ఈ ఉంది, అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్ ఉంది, ఓఆర్ఆర్ ఉంది, భూముల కుంభకోణాలు ఉన్నాయి, ధరణి ఉంది అని అని చెప్పి వరుసగా లిస్టు రాశారు వంశీ గారు. నల్ల బ్యాగ్లో ఏమున్నాయి అని చెప్పి దాదాపు పదిహేను, ఇంకా చాలా ఉన్నాయి నల్ల బ్యాగ్లో అని అని చెప్పి చెప్తూ నల్ల బ్యాగ్ చూసి తెల్లముఖం వేశారా అని అనేది అది ఒక ట్వీట్ పొద్దున. ఆ తర్వాత వెంటనే తెలంగాణ ప్రజలు చాలా అదృష్టవంతులు, ఒక ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రికి ఓటేస్తే ఆరుగురు ముఖ్యమంత్రులు వచ్చారు అని అని చెప్పి ఇంకో ట్వీట్ చేసి ఈ వీడియోని ఆ ట్వీట్లో పెట్టారు వంశీ గారు. వికారాబాద్ ముఖ్యమంత్రిగా తిరుపతి రెడ్డి అని అని చెప్పి పెట్టారు. అందులో ట్వీట్ చూస్తే ఇది వంశీ గారు. వెంటనే అటు కాంగ్రెస్ నుంచి కూడా ఆ రోజు అంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ గారు మనమడికి పోలీసు వంగి ఏదో మొత్తానికి సంథింగ్ అలాంటి ఒక విజువల్ వాళ్ళు కూడా ట్వీట్ చేశారు వంశీ గారు.
ఏది ఆ విజువల్ ఏది?
అంటే ఎస్ visual కాదు, ఒక ఇమేజ్ని ట్వీట్ చేశారు వంశీ గారు.
Okay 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 okay
yes, అంటే మొత్తం మీద పోటాపోటీగా ఒక పొలిటికల్ ఏమంటారు ఆ ఎక్స్ వేదికగా పూర్తిగా ఒక పొలిటికల్ సెటైర్లు అంటారు కదా వంశీ గారు, కౌంటర్స్ కంటే కూడా మంచి సెటైర్స్ చూడడానికి ఆహ్లాదంగా ఉంది.
అవునండి. రాజకీయాల్లో తిట్టుకోకుండా తిట్టుకోకుండా ఏ విమర్శలు చేసుకున్నా మంచిదే.
మనం గతంలో లాగా ఆ బూతులు తిట్టుకోకుండా, పర్సనల్గా వ్యక్తిగతంగా దూ దూషించుకోకుండా, ఎట్టబడితే అటు మాట్లాడుకోకుండా ఇలా సెటైర్లు అనేది బాగానే ఉంది వంశీ గారు. అంటే రాజకీయాల్లో ఇది కొంచెం హుందాగా అనిపిస్తోంది, బాగా అంటే సెటైరిక్గా ఉంది,
బాగానే ఉంటుంది, ఉందాగా ఉండిద్ది, మనకు కూడా స్పైసీ ఉండిద్ది కదా, పబ్లిక్ కూడా స్పైసీ ఉండిద్ది.
స్పైసీ ఉంటుంది, దీనికే ప్రభావం ఎక్కువ ఉంది వంశీ గారు. ఆ బూతులు తిట్టుకునే దానికంటే దీనికే చాలా ప్రభావవంతంగా ఉంది.
అవును అవును, అది వేయలేం కదా, అది చెప్పలేము, అది చూపించలేరు, దాన్ని ప్రజలు అసహ అసహించుకుంటారు కదా.
అవును అవును వంశీ గారు, ఎస్ వంశీ గారు.
యా ఓకే.
మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం అంటే కేటీఆర్కి సంబంధించి మరోవైపు కొద్దిసేపటి క్రితమే ఏసీబీ కార్యాలయానికి కేటీఆర్ గారు ర్యాలీగా వెళ్ళారు అనుమతి లేకుండా అంటూ బంజారా హిల్స్ పిఎస్లో మరో కేసు వచ్చింది. అదేవిధంగా ఓఆర్ఆర్ కేసు లైన్లో ఉంది. మొత్తం మీద నల్ల బ్యాగ్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా లైన్గా వచ్చి చేరుతున్నాయి వంశీ గారు.
ఏముంది అజిత్ గారు, మీరు కూడా ఎన్ని ఏ ఏం కేసులు, లొట్ట పీసు కేసులు, ర్యాలీగా వెళ్ళిన కేసు ఏం లొట్ట పీసు కేసు కాక ఏమైంది ఆ కేసు? జనరల్గా as a politician, party working president A C B కార్యాలయకు ఐదారు కార్లతో వెళ్తాడు, ఆయన అభిమానులు వస్తారు.
అవును yes
సరే, అక్కడ పోయి వాళ్ళు ఏదో దౌర్జన్యం చేసి ఎవరి మీద దాడి చేస్తే అది తప్పు అనుకోవచ్చు. ఇక ఇట్లాంటి కంప్లైంట్ ఇట్లాంటి కేసులు పెడతా పోతే వాళ్ళ అంటే ఇక్కడ సమస్య ఏంటంటే భారతదేశంలోనే హయ్యెస్ట్ ఎక్కువ కేసులు ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి ఎవరు అని అంటే రేవంత్ రెడ్డి గారు. మొన్న దేంట్లో చూశాను నేను. ఎందుకు అని అంటే ఇట్లాంటి కేసులు ఎవరో గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ టైంలో రేవంత్ రెడ్డి గారి మీద ఇలాంటి కేసులు పెట్టారు. ఏం కేసులు? ఆయన ర్యాలీ రోడ్డు ర్యాలీ చేశాడని, అక్కడ విమర్శించారని, ఇక్కడ తోశారని, పోలీసుల మీద ఆరోపణలు చేశారని, లేదా ఇట్లా చేశారని, ఇట్లాంటివన్నీ పెట్టి పెట్టి చాలా కేసులు అయినాయి. అవన్నీ రేవంత్ రెడ్డి ఇమేజ్ని పెంచినాయి తప్ప తగ్గించలేదు. ఇప్పుడు ఎవరైతే కేటీఆర్ గారి మీద కూడా అలాంటి కేసులు పెడతా పోతే పోతే ఆయన ఇమేజ్ పెరిగింది తప్ప తగ్గదు.
యా
నిజంగా పబ్లిక్ ఏం చూస్తారంటే ఇందుట్లో తప్పు జరిగిందా లేదా అనే దాన్ని పరిశీలన చేస్తారు. తప్పు జరిగింది అని చెప్పినంత మాత్రాన కూడా కుదరదు. తప్పు జరిగింది అనేటువంటి సాక్ష్యాలని, తప్పు జరిగింది అనేటువంటి వాస్తవాలని ప్రజల ముందు పెట్టినప్పుడే దాన్ని అబ్జర్వ్ చేస్తారు, అప్పుడు క్లారిటీకి వస్తారు.
యా
అంతేగాని ఏమీ లేకుండా ఫేక్గా చిన్న చిన్న అన్నింటినీ లొట్ట పీస్ కేసులన్నీ పెడతా పోతే కాదు.
కేసుల్లాగా పెట్టుకుంటూ వెళ్తే
అది ఈ కార్ రేస్ అయితే లొట్ట పీస్ కేసు అని కేటీఆర్ గారు అంటున్నారు, కానీ అది లొట్ట పీస్ కేసు అయితే కాదు.
యా
ఫైనల్గా అది కేసు సీరియస్ కేసుగానే టర్న్ అవుతుంది.
అవును
అంతే కదా అజిత్ గారు?
ఒక ఈ కారే కాదు, దాదాపు అనేక కేసులు ఇటు ఓఆర్ఆర్కి సంబంధించి అది లొట్టకీస్ లొట్టపీస్ కేసు కాకపోవచ్చు వంశీ గారు, దాంతోపాటు మిగిలిన అంశాలు కూడా ఫోన్ ట్యాపింగ్ అంటే ప్రభుత్వం డీల్ చేస్తున్న విధానం వల్ల అవి లొట్టపీస్ కేసులా సీరియస్ కేసులా అని అనేవి ప్రభుత్వం డీల్ చేసే విధానాన్ని బట్టి నిర్ణయించబడతాయి వంశీ గారు. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ ఫస్ట్ బాగా హడావుడి చేశారు, ఆ తర్వాత నిజంగానే ఇప్పుడు లొట్టపీస్ కేసేమో అన్న డౌట్ వస్తుంది వంశీ గారు. అలా ప్రభుత్వం దాన్ని ఎలా డీల్ చేస్తుంది అనే దాన్ని బట్టి ఆ కేసు సీరియసా లొట్టపీసా అని అనేది తెలుస్తోంది వంశీ గారు.
సరేనండి సరేనండి ఐస్ గారు, రైట్, thank you.